నమస్తే, welcome to mirror TV. నేను మీ పవన్. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఎందుకంటే తెలంగాణలో నవరాత్రి ఉత్సవాలు ఒకవైపు, బతుకమ్మ సంబరాలు ఒకవైపు జరుగుతుండగా తెలంగాణలో పాలిటిక్స్ చాలా హీట్గా నడుస్తున్నాయి. ఎందుకంటే ఏ ఒక్క హామీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం 10 నెలలు కావస్తున్నా ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరలేదు. అట్లీస్ట్ అది స్టార్ట్ కూడా కాలేదు. అక్కడక్కడ ఉచిత బస్ ప్రయాణం తప్ప ఇంకా ఏది కూడా పూర్తిగా అమల్లోకి రాలేదు. అవుతుందా కాదా అనే విషయాలు కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే చర్చకు దారితీస్తున్నాయి. సో అసలు ఏం జరుగుతుంది నిజంగా? ఈ 6 హామీలను పక్కతో పట్టించడానికి hydra తీసుకొచ్చిండా, లేకుంటే మళ్ళీ ఇంకో కొత్త నినాదం ఎత్తుకుండా, లేక ఇంకో విషయం ఏమొస్తుంది, hydra ని తప్పుదో బట్టి అనికే కొండా సురేఖ వాక్యాలు, ఈ film industry versus Konda Surekha నిన్న గత 3 రోజుల నుంచి ఈ ఎపిసోడ్ నడుస్తుంది. చూద్దాం, వీటన్నిటి గురించి మనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Palle Ravi Goud గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఎట్లా చూస్తారు ప్రస్తుతం 10 నెలల పాలన కాంగ్రెస్ది?
నమస్తే.
మీ నుంచి ఏం చెప్పదలుచుకుంటారు?
ముందుగా mirror TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు revanth reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వము అబద్ధపు హామీలు ఇచ్చి అంత తప్పుడు ప్రచారం చేసి దాదాపు 420 హామీలను, అబద్ధపు హామీలని ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఆ హామీలను కూడా అమలు చేస్తానికి డెడ్ లైన్ తనకు తానే విధించుకున్నది. ఎవరు కూడా చెప్పలే, ఎన్నికల్లో చెప్పింది. ఇంటింటికి తిరిగి దాన్ని పాపులిస్టిక్గా 6 గ్యారంటీస్ అని చెప్పేసి ఒక దాన్ని ఇచ్చి ఇంటింటికి ప్రచారం చేసి సంతకం పెట్టించి, ఎవరు అప్పటి పిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి revanth reddy గారు, సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, ఇద్దరు కలిసి తిరిగి ఇంటింటికి ఇచ్చి ఇది మా బాండ్ పేపర్ ఇచ్చినట్టుగా చెప్పేసి ప్రజలకు భ్రమలు కల్పించి అధికారంలోకి వచ్చారు.
revanth reddy గారు,
100 రోజుల్లో వచ్చేస్తామని చెప్పారు. డిసెంబర్ 7వ తారీఖున అధికార పగ్గాలు చేపట్టారు. ఇవాళకి సరిగ్గా 10 నెలలు అయింది.
10 నెలలు అయిపోయింది.
10 నెలలు అయిపోయింది. ఇంకొక 2 నెలలు అయితే సంవత్సరం అవుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పిన 6 గ్యారంటీలలోని 13 హామీలు, 6 గ్యారంటీస్ అని 13 హామీలు ప్రధానంగా, వాటిలో ఏ ఒక్కటి సంపూర్ణంగా అమలు కాలేదు.
13. అవును, మూడో నాలుగో స్టార్ట్ చేసి విడిచిపెట్టింది.
మొదలుపెట్టి ఏదో చేసినట్టుగా అందులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని అదే అన్ని చేసి చేయనట్టుగా ఏమి చేసినట్టుగా చేసింది, కానీ ఏది చేయలేదు.
అవును.
ఏది ఒక నిర్మాణాత్మకంగా సమస్యని సంపూర్ణంగా పరిష్కరించేటట్టుగా చేయలేదు.
ఆ ఒక 6 గ్యారంటీల పేరు మీద ఇచ్చినటువంటి 13 హామీలే కాకుండా వేరు వేరు పేర్ల మీద బీసీ డిక్లరేషన్ అని, రైతు డిక్లరేషన్ అని, యూత్ డిక్లరేషన్ అని, మైనారిటీ డిక్లరేషన్ అని, మహిళా డిక్లరేషన్ అని, ఆదివాసీ డిక్లరేషన్ అని, గిరిజన డిక్లరేషన్ అని, దళిత డిక్లరేషన్, ఇట్లా ఆ డిక్లరేషన్లో ఆ పేరు మీద ఈ పేరు మీద 420 హామీలని ప్రజలకి ఇచ్చింది.
హ్మ్. నో.
వీటిలో ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా దబాయించి అన్నిటిని అమలు చేసినామని చెప్పేసి మాట్లాడుతుంటారు ముఖ్యమంత్రి revanth reddy గారు, ఆయన మంత్రివర్గం.
నో. హ్మ్.
ఎంత అన్యాయం అంటే ఎక్కడ అమలు చేసిండ్రో ఇది చూపించని చెప్పేసి అనేటటువంటి వాళ్ళ మీద దాడులు చేయటం.
అవును. ఈ దాడులు చేయడం పక్కన పెడితే revanth reddy గారే స్వయంగా పెద్ద పెద్ద వేదికల పైన బూతులు మాట్లాడడం, లేకపోతే డ్రాయర్లతోని రా, డ్రాయర్ బనీన్ మీద రా, లంగాలు వేసుకొని రా, చీర కట్టుకొని రా అని ఈ ఆడవాళ్ళని అవమానించుకుంటా మాట్లాడడం ఈ పదే పదే ఒక పనిగా పెట్టుకున్నారు revanth reddy గారు. మీరు ఎక్కడన్నా చూడొచ్చు. సో ఈ భాష నుంచి ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు విముక్తి దొరుకుతుందా?
ఇప్పుడు మీరు సరిగ్గా ప్రస్తావించారు, ఇది ఏంటి మీరు ఇచ్చినటువంటి మాట, ఇది అన్ని చేసినామని చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్.
దానికి రాహుల్ గాంధీ గారు చెప్తారు, మా ఏఐసిసి కాంగ్రెస్ నాయకుల అధిష్టానం కూడా ఏదో అయిపోయినట్టు, ఏదో భ్రమలు కల్పించినట్టు తెలంగాణలో తప్ప బయట తిరుగుతుంటారు.
హ్మ్.
మేము కర్ణాటకలో ఇది, తెలంగాణలో ఇది చేసినాం, 6 గ్యారెంటీలు అమలు చేసినామని రాహుల్ గాంధీ గారు ఏఐసిసి అధ్యక్షుడిగా, మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం తిరుగుకుంటే చెప్తుంటారు.
హ్మ్. అక్కడ చెప్ప హ్మ్.
కానీ ఇక్కడికి మాత్రం రారు, చెప్పరు.
హ్మ్.
ఇదేంటి, ఎక్కడ మీరు చెప్పింది ఎక్కడ అమలైంది ఇది అని చెప్పేసి అడిగితే అడిగినటువంటి వాళ్ళ మీద అడ్డమైనటువంటి భాష మాట్లాడటానికి కూడా మనం మాట్లాడేటటువంటి భాష, అటు జర్నలిస్టులు కానీ, ఇటు పౌర సమాజం కానీ, ప్రతిపక్షాలు కానీ, బుద్ధిజీవులు కానీ ఎవరైనా మాట్లాడితే వాళ్ళని గొంతు నొక్కేటట్టుగా, కించపరిచేటట్టుగా భాష ఉపయోగించేటటువంటి భాష అయితే ఇంకా నిజంగా నాకు తెలిసి గతంలో ఇప్పటి వరకు ఎప్పుడు, ఎందుకంటే నేను 30 సంవత్సరాలుగా యాక్టివ్ జర్నలిజంలో ఉన్నటువంటి వాడిని.
హ్మ్. హ్మ్. రాదు. మనం మనం మొన్ననే చూసాం. అసెంబ్లీలోనే సబితమ్మకు జరిగిన అన్యాయం, అవమానం కావచ్చు. ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదటి హోమ్ మినిస్టర్ చేసిన సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా అంత అవమానం జరగడం ఒక ఆడపిల్లకు తెలంగాణలో.
ఆ రోజు మీరు చెప్పేటటువంటిది ముఖ్యమంత్రి గారు నిండు సభలో అసెంబ్లీలో కేటీఆర్ గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు, కేటీఆర్ గారు సబ్జెక్టు మీద మాట్లాడుతుంటే చేస్తున్నప్పుడు, మీరు మీ వెనక మా అక్కలు ఉన్నారు, ఆ అక్కల్ని నమ్ముకుంటే సబితా ఇంద్రారెడ్డి గారిని, తర్వాత సునీత లక్ష్మారెడ్డి గారిని, ఇంకా మిగతా వాళ్ళని ఉద్దేశించి మీ వెనక మా అక్కలు ఉన్నారు, ముందు వీళ్ళిద్దరు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళుగా, మయ మంత్రులుగా చేసినటువంటి వాళ్ళుగా, మా అక్కల్ని నమ్ముకుంటే నిండా మునిగిపోతుంది, మీ బతుకు జూబ్లీ బస్ స్టాండే అవుతుంది అని చెప్పేసి మాట్లాడిండ్రు.
హ్మ్. హ్మ్. నా హ్మ్. హ్మ్. కోవలక్ష్మి గారు ఉన్నారు. హ్మ్. నా హ్మ్.
అంటే సబితా ఇంద్రారెడ్డి గారు, అంతకుముందు ఇంద్రారెడ్డి గారు ఒక 35-40 సంవత్సరాలుగా యాక్టివ్ తెలంగాణ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నటువంటి వాళ్ళు, నిర్మాణాత్మకంగా సరే ఉన్నటువంటి అటువంటి వాళ్ళు, ఒక మహిళగా ఆమె ఎక్కడ కూడా నిలబడి గట్టిగా తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి ఒక రాజకీయ నాయకులుగా ఎదిగినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని పట్టుకొని ఆ విధంగా అంటే ఏమేమి ఉద్దేశం ఏంది?
నిర్మించుకున్నది.
ఆ వెనక ఉన్నటువంటి మహిళ నమ్ముకుంటే మేము అంటే
అంటే మేము అసెంబ్లీని అవమానించినాం, బయట మాకేం పని?
మళ్ళీ బయటకు వచ్చి ఇంకేదో మాట్లాడితే ఇంకెవరి మీద వచ్చేసరికి ఇంకా ఇంకొట్టుకోరు, అది ఎట్లా అని చెప్పేసి ఆ రోజు కనీసము ఇద్దరు సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు దాదాపు గంటల తరబడి నిరసనగా నిలబడిన అసెంబ్లీలో.
అట్లా.
కానీ కనీసం దాన్ని కూడా ఒక సభ్యుడు, ఒక సీనియర్ ఒక సభ్యుడు నిలబడితేనే ఆ సభని నడపకూడదు అనేది ఒక సాంప్రదాయం కొనసాగిస్తూ ఉన్నది.
అవును.
గంటల తరబడి అవేమీ పట్టించుకోకుండా వాళ్ళని అవమానించి అడ్డగోలిగా మాట్లాడి వ్యవహరించినటువంటి బయటకు వచ్చి మాత్రము సందర్భం వచ్చిన ఒక సందర్భోచితంగా ఒక మాట అనగానే వీళ్ళకు మహిళల మీద ప్రేమ ఉన్నట్టు, మహిళలంటే అసలు ఎనలేని గౌరవం ఉన్నట్టు, మహిళా సాధికారత కోసం వీళ్ళేదో చేసినట్టుగా కించపరిచేటటువంటి మాటలు మాట్లాడు.
అంటే అన్న ఎందుకు
ఇదేమని అడిగితే మళ్ళీ అడ్డగోలిగా ఇవాళ kcr గారిని ఉద్దేశించి కూడా, kcr అంటే ఆసామాసి నాయకుడా, kcr గారి ఆసామాసి నాయకుడా, ఈ 7 దశాబ్దాలుగా 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షని ఒడ్డుకు చేర్చినటువంటి నాయకుడు.
అన్న ఎందుకన్నా?
ఒడ్డుకు మామూలుగా చేరలే, దాదాపు ఈ దేశంలోని 33, 34 పార్టీలని ఒప్పించి మెప్పించి పార్లమెంట్లో బిల్లు పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మహానాయకుడు. అటువంటి నాయకుడిని పట్టుకొని మళ్ళీ ఇంకా తెలంగాణ రాష్ట్రాన్ని అసాధ్యమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధ్యం చేయడమే కాకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చిన రాష్ట్రంలో 10 ఏళ్ళు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా తెలంగాణ ఆగమై ఉన్నటువంటి విధ్వంసమైనటువంటి తెలంగాణని అన్ని రంగాల్లో ఈ దేశంలో తలమానికంగా నిలబెట్టినటువంటి నాయకుడు. అటువంటి కేసీఆర్ను పట్టుకొని ఏం మాట్లాడిండు revanth reddy?
అంటే అంటే ఎందుకన్నా?
వాడిన భాష ఏంది? ఏం మాట్లాడింది kcr? కనీసం kcr స్థాయిని అసలు కనీసం ఓ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఇవాళ మాజీ ఉద్యమ నాయకుడు, తెలంగాణ తీసుకొచ్చినటువంటి ఉద్యమ నాయకుడు.
అవును. మాజీ ముఖ్యమంత్రి.
అది నువ్వు ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోకపోయినా ఎవరు ఒప్పుకున్నా ఆ చరిత్రని ఎవడు మార్చలేడు. అది చరిత్ర. తొలి ముఖ్యమంత్రి, తర్వాత అది చరిత్ర, ఇవాళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. అటువంటి నాయకుని పట్టుకొని మీరు ఏమని చెప్పారు, ఏం మాట్లాడినారు? గుడ్డలు కూడా తీస్తా అని చెప్పేసి. ఒక ముఖ్యమంత్రి కూర్చో మాట్లాడేటటువంటిది అది ఆ ముఖ్యమంత్రి స్థానానికి అది గౌరవాన్ని పెంచే భాషనా? ఆ ముఖ్యమంత్రి స్థానం హుందాతనాన్ని పెంచే భాషనా అది? వాళ్ళ ఇంకా అది నేను ఒకటి ఉదాహరణ చెప్పాను. ఇక అట్లా ఎక్కడికి వచ్చినా కూడా ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడేటటువంటి ఎంచుకున్నటువంటి భాషా విధానము అని చెప్పి ఇవాళ దానికి ఇంకా దబాయించడం మాట్లాడడం.
అంటే తెలంగాణ ప్రజలకు ఈ బూతు పురాణం నుంచి ఎప్పుడు విముక్తి కలుగుతుంది?
నిన్న కూడా
కలగాలంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తే బాగుంటుంది?
కాంగ్రెస్ పార్టీ దానికి ఇక విముక్తి కలుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఏదో సంస్కరిస్తుంది ఏదో అని చెప్పేసి అయితే అనుకుంటలేము ఇంకా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి తగ్గట్టుగా కొందరు అట్లాగనే తయారైన నాయకులు అదే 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 ధోరణి మాట్లాడటం. అదేమని మాట్లాడితే ఇవాళ ఇవన్నీ కూడా ఎందుకు అంటే, ఇవన్నీ మాట్లాడుతున్నది ఎందుకు అంటే కేవలం అటు భూత పురాణం కానీ సందర్భం వచ్చినప్పుడు నాయకులని వ్యక్తిగతంగా కించపరిచేటట్టుగా మాట్లాడటం కానీ ఇంకోటి కానీ కేవలం రాజకీయాలని వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ నడిపిస్తున్నారు.
నిన్నాక మొన్ననే చూసినాం మనం.
కేవలం డైవర్షన్ పాలిటిక్స్.
జరుగుతున్నాయంటారా నిజంగా తెలంగాణలో జరుగుతున్నాయంటారా డైవర్షన్ పాలిటిక్స్?
డే వన్ అధికారంలోకి 100% అవే జరుగుతున్నాయి. అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచి కూడా జరుగుతున్నాయి. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ తప్ప పరిపాలన జరుగుతలేదు.
సరే అన్న, డైవర్షన్ పాలిటిక్స్లో ఈ 6 గ్యారెంటీలు ఎటుపోయినంటే ఏం చెప్తారు?
అదే కదా డైవర్షన్ పాలిటిక్స్ కోసము. అది అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఏమైంది, ఓ 4 రోజులు కాళేశ్వరం అని చెప్పేసి ముందుకేసుకున్నారు. అంత ఓ 4 రోజులు
runamafi.
విద్యుత్తు రంగానికి సంబంధించినటువంటి అది అని ఇది అని అడవులుగా అబద్ధాలు, అవాస్తవాలు. అదే ఇష్టం వచ్చినట్టు ఎప్పటికప్పుడు డైవర్షన్. ఇవాళ ఆఖరికి మీరు చెప్పినటువంటి 100 రోజులు అయిపోయింది, సంవత్సరం దగ్గరకు వచ్చింది. కాబట్టి మీరు ఇవేవి చెయ్యకపోతే ఇవాళ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. మీరు చేసినటువంటి నిర్వాకాన్ని, మీరు చేసినటువంటి మోసాన్ని, వంచనని, దగాని ప్రజలు తిరగబడే పరిస్థితి మొదలైంది అన్నటువంటిది విషయాన్ని డైవర్ట్ వచ్చి ఆ పరిస్థితికి వచ్చేసింది. కాబట్టి తెలంగాణ సమాజం ఈ 10 నెలల్లో ఇంకా దాన్ని శక్తివంతంగా డైవర్ట్ చేయడం కోసం తీసుకువచ్చిందే ఇవాళ hydra.
అలా
దాన్ని తీసుకువచ్చిందే మూసీ సుందరీకరణ.